తాళ్ళరేవు మండలం పరిధిలోని ఇంజరం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు బల్లా ఉషా ఐశ్వర్య 10వ తరగతి పరీక్షల మండలంలో ప్రథమ ర్యాంకు సాధించగా, అలాగే అత్యధిక మార్కులు సాధించిన వాసంశెట్టి మనోహరులను పలువురు అభినందించారు. తాళ్ళరేవు మండలం పరిధిలోని ఇంజరం గ్రామంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమార్ చంటి, ఉప సర్పంచ్ కోరుకొండ అప్పారావు, గ్రామ కమిటీ కన్వీనర్ పెయ్యాల కొండబాబు, మరికొంతమంది స్థానిక నాయకులు ప్రతిభ చాటిన విద్యార్థినులను అభినందించారు. ఈ సందర్భంగా ఇంజరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రతిభ చాటిన విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
మా నాయకులు అందరూ కలిసి ప్రతిరోజు ఆ యొక్క స్కూల్కి వెళ్ళి దాని వివరాలన్నీ కనుక్కొని అంతా స్టూడెంట్స్ బాగా చదువుతున్నారా లేదా, తర్వాత ఎవరన్నా ఏడిపించడాలు కూడా అదే మామూలుగా ఏదైనా ఇబ్బంది పెడుతున్నారా, ర్యాగింగ్ చేస్తున్నారా, అన్నీ కూడా జరగకుండా ప్రతిరోజు కంటికి రెప్పలా కాపాడుకుని ఈ రోజుని అంటే ఈరోజు నిన్న 10వ తరగతి ఫలితాలు నిన్న వెలువడినాయి. దాంట్లో గత సంవత్సరం కంటే ఇంకొక 2 మార్కులు ఎక్స్ట్రా సాధించి 583 సాధించిన ఈ అమ్మాయి ఫస్ట్, అంటే మన స్కూల్కే కాకుండా మన మండలంలోనే మొదటి ర్యాంక్ సాధించి మన స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చిన ఈ అమ్మాయి పేరు బొల్ల ఉషా ఐశ్వర్య. అంటే ఈ అమ్మాయి ఈ మెయిన్ ఈ అమ్మాయికి ఎంత పుషింగ్ ఇచ్చిన తల్లిదండ్రులకు, అలాగే నెక్స్ట్ మళ్ళీ మీ అమ్మాయి గారి పేరేంటి మన ఎంతండి, వాసంశెట్టి మనోహర్ అనే ఆ అమ్మాయికి
మనోహర్ అండి, వాసంశెట్టి వాసంశెట్టి మనోహర్ అండి. 577, 577.
577. ఇదే కాకుండా 577 మార్కులు సాధించి 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించింది. అలాగే మ్యాక్సిమం 500 మార్కులు దాటి 25 మంది మన స్కూల్ నుంచి, అంటే 500 దాటి ఈ 25 మంది ఇదేటి మంచి ర్యాంకులు సాధించగలిగారు. ఇదే కంటిన్యూ చేస్తూ ఇంతకన్నా బాగా చదివించి ప్రతి సంవత్సరం మేము మండలంలోనే కాక రాష్ట్రంలో కూడా మొదటి ర్యాంక్ సాధిస్తామని అదే రీతిలో మేము అందరూ కష్టపడి పనిచేస్తున్నాం. కాబట్టి మా స్కూల్లో ఇంచుమించుగా 85% అబోవ్ సాధించి అగ్రస్థానంలో మంచి స్థానంలో ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం ఆనందంగా చేసినందుకు మరొకసారి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నేను ఈ ఉన్నత స్థాయికి చేరుకోవడానికి.
మాట్లాడు తమ్ముడు, మాట్లాడకండి.
రండి కొండగారు, దా మీరు రండి.
పర్లేదు.
వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మాయికి సెకండ్, వాళ్ళ అమ్మాయికి సెకండ్.
రండా. కొట్టండి.
అందరికీ నమస్కారం. నా పేరు బల్ల ఉషా ఐశ్వర్య. నేను ఇంజరం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను. నేను 10వ తరగతిలో 583 మార్కులు సాధించి తాళ్ళరేవు మండలం టాపర్గా నిలిచినందుకు చాలా ఆనందపడుతున్నాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశపెట్టిన పథకాలు ద్వారా ఎంతోమంది విద్యార్థులకు ఇది తోడ్పడుతుంది. అలాగే నా విజయానికి కారణమైన జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదములు. ఆయన ప్రవేశపెట్టిన అమ్మఒడి, నాడు నేడు, జగనన్న గోరుముద్ద ఇలాంటి పథకాలు పేద పిల్లలకు చాలా సహాయపడుతున్నాయి. భవిష్యత్తులో కూడా మీరే ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వ పాఠశాలను ఇంకా ఉన్నత స్థాయికి చేర్చాలని కోరుకుంటున్నాను. నేను ఈ ఉన్నత స్థాయికి చేరుకోవడానికి సహాయపడిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నాను.